హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా మా ఫ్రెండ్స్తో కలిపి మేము రామేశ్వరం వెళ్ళామండి. తమిళనాడులో ఉన్న మన లాస్ట్ పాయింట్ రామేశ్వరం. రాముడు ఈశ్వరుణ్ణి పూజించిన ప్లేస్ని మనం రామేశ్వరంగా మనం కొలుస్తామండి. సో ఆ ప్లేస్ను నేను రెండోసారి వెళ్ళడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో వెళ్ళడం మొదటిసారి, ఇది రెండోసారి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. రెండోసారి రామేశ్వరం వెళ్ళడం నాకు చాలా సంతోషకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది పంబన్ బ్రిడ్జ్. ఇది మనము బ్రిడ్జ్ అంటే మనం బస్సులు వెళ్ళడానికి యూజ్ చేసే బ్రిడ్జ్. మనకు పక్కనే ఇంకా రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ కూడా చేస్తారు. ఈ పంబన్ బ్రిడ్జ్ స్పెషాలిటీ ఏంటంటే స్ప్రింగ్ బ్రిడ్జ్ అండి. ఇది ఫస్ట్లో కట్టారండి. ఫస్ట్ స్టార్టింగ్ బ్రిడ్జ్ ఏంటంటే ఇది స్ప్రింగ్ బ్రిడ్జ్. అంటే వెహికల్ పోయిన కొద్దీ ఇది మనకు స్ప్రింగ్లా ఊగుతుందండి. నాకైతే ఇది చాలా బాగా అనిపిస్తుంది. ఇది మీరంతా చూస్తుంది మొత్తము ఆకాశము సముద్రం కలిసినట్టు కనిపిస్తుంది చూసినారా? ఇదంతా మన సముద్రము, బంగాళాఖాతము. బంగాళాఖాతం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఈ సునామీ వచ్చినప్పుడు ఎలా ఉందో మనకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం చూస్తుంటే ప్రశాంతం. మనకు రెండు వైపులా మొత్తం మనకు మొత్తం సముద్రమే ఉంటుందండి. మూడు వైపులా మనకు ఒక వైపే భూగా భూభాగం ఉంటుంది. ఇది రైల్వే కేబుల్ బాగుంటుంది, రైల్వే లైన్ ఇప్పుడు కొత్త కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇదండి పంబన్ బ్రిడ్జ్ స్పెషాలిటీ ఏంటిదంటే పెద్ద పెద్ద షిప్పులు రా వస్తే మనకు మనకు లండన్లో బ్రిడ్జ్ ఓపెన్ అవుతుంది కదండి, సేమ్ అలా విధంగా ఇక్కడ కూడా పెద్ద పెద్ద బ్రిడ్జిలు వస్తే ఈ రైల్వే గేట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు అది మిస్ అయింది, ఎందుకంటే మేము వచ్చినప్పుడు ట్రైన్ రాలేదు, అక్కడ ఆగిపోయింది స్టార్టింగ్లోనే. సో అందుకోసం మేము మిస్ చేసుకున్నాం. మా వెహికల్లో మేము ఇద్దరం వచ్చాము. సో ఒకసారి చూడండి ఎలా ఉందో. చూస్తూ ఉంటే షిప్స్ చాలా బాగున్నాయి. ఓ ఎక్కువ ఉంటాయండి. ఎటు చూసినా నీలి రంగే అండి. మొత్తం భూమి ఆకాశము కలిసినట్టు ఒకే రకంగా ఉన్నాయి. ఈ పంబన్ బ్రిడ్జ్ అనేది అంత విధంగా స్పెషల్ అండి. ఇప్పుడు కొత్తగా కూడా కడుతున్నారు, అది చాలా పెద్దగా కడుతున్నారు. ఆల్మోస్ట్ నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఫస్ట్ సార్ వచ్చినప్పుడు రైల్వే ట్రాక్ స్టార్ట్ చేశారు. ఒక ఫైవ్ సిక్స్ అది ట్రాక్ చేశారు. ఆల్మోస్ట్ ఇప్పుడు రైల్వే ట్రాక్ కంప్లీట్ చేశారు, కంప్లీట్ అయిపోయింది హాఫ్ వరకు. ఇటు సైడ్ చూస్తే ఇప్పుడు ఇంకా కడతా ఉన్నారు. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఒక చిన్న శాంపిల్గా వీడియో తీసుకున్నాను, చాలా బాగుంది. ఈ స్పెషల్ బ్రిడ్జ్ ఏంటంటే పెద్ద పెద్ద షిప్స్ వచ్చినప్పుడు లండన్లో మనకు బ్రిడ్జ్ ఎలా ఓపెన్ అవుతుందో రోడ్వే బ్రిడ్జ్, ఆ విధంగా బ్రిడ్జ్ అనేది ఓపెన్ అవుతుంది. పెద్ద పెద్ద షిప్స్ దీన్ని ఓపెన్ అయినప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నట్టు.
Hi Ismart Sai Pamban bridge. Hi.
మనము పంబన్ బ్రిడ్జికు బస్ మీద వెళ్ళం కంటే ట్రైన్లో వెళ్ళడం చాలా బెటర్ అండి. ఎందుకంటే ఆ థ్రిల్ మాత్రం మా మామూలుగా ఉండదు, అది ఒక నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. ఆ థాట్స్ కానీ ఆ థ్రిల్ కానీ సూపర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే సముద్రంలో మనకు రైలు ఇలా వెళ్తూ ఉంటుందో, సముద్రం నుంచి రైలు పైనుంచి వెళ్తూ ఉంటే సూపర్ అనిపిస్తుందండి. ఆ వ్యూ చూడడానికి నేను ఎన్నోసార్లు చూశాను, ట్రై చేశాను, కానీ నాకు మిస్ అయింది. ఎందుకంటే మాకు టైం దొరకలేదు, కుదరలేదు అన్నట్టు. ఇక అలాంటి వ్యూ మాకు మిస్ అయింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ట్రై చేస్తాము. ఇగో చాలా శాంపుల్గా అయితే కొన్ని కొన్ని ఫోటోలు తీసుకున్నాం. One of the memorable మూమెంట్ కోసం. ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా రండి రామేశ్వరం. రామేశ్వరం వెళ్ళడం చాలా అదృష్టంగా భావించుకోవచ్చు. మనం పంబన్ బ్రిడ్జ్ దాటిన తర్వాత మనకు రామేశ్వరం ఎంటర్ అవుతుంది. రామేశ్వరం ఎంటర్ అయిన హాఫ్ కిలోమీటర్ దగ్గరనే, వన్ కిలోమీటర్ దగ్గరలో మనకు మన అబ్దుల్ కలాం వారి యొక్క సమాధి కనిపిస్తుంది. అక్కడ మెమొరబుల్ మూమెంట్ ఉంటుంది, అక్కడ మనము చూసుకోవచ్చు. దాదాపు రెండు కిలోమీటర్ల తర్వాత మనకు రామేశ్వరం టెంపుల్ కనిపిస్తుందండి. మేము డైరెక్ట్ రామేశ్వరం టెంపుల్కి వెళ్ళిపోయాము. అక్కడ రూమ్ తీసుకున్నాం. క్లాక్ రూమ్స్ ఉంటాయి, అక్కడ సామాన్ పెట్టుకున్నాము. వాష్రూమ్స్, బాత్రూమ్స్ మనకు అవైలబుల్ ఉంటాయి, తీసుకోవచ్చు. ఫస్ట్ మనము అక్కడ పెట్టిన తర్వాత, సామాన్ పెట్టిన తర్వాత అగ్నితీర్థం అని ఉంటుంది. ఇది బంగాళాఖాతం అండి. దీన్ని మనం అగ్నితీర్థంగా కొలుస్తాము. రాముడు, శ్రీరాముడు వారు మనం బాణం వేసింది ఇక్కడే ప్రదేశము. సో ఇక్కడ అగ్నితీర్థంగా వీళ్ళు పిలుస్తారు. అగ్నితీర్థంలో మనం స్నానం చేస్తే మనం చేసిన పాపాలు అన్నీ పోతాయని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అండి. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వస్తారు. యాక్చువల్లీ మనం రామేశ్వరం రావాలంటే ఫస్ట్ మనం కాశీకి వెళ్ళాలి. కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ మన గంగాజలం, గంగాజలంలో ఉన్న గంగాజలం తీసుకొచ్చి మనం కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకొని డైరెక్ట్ వారణాసికి వచ్చిన తర్వాత అగ్నితీర్థంలో మనం స్నానాలు చేసిన తర్వాత డైరెక్ట్ ఇరవై ఒక్క బావులు అనేవి ఉంటాయి. ఇక్కడ మన స్వామివారి సన్నిధిలోనే ట్వంటీ వన్ బావిస్ ఉంటాయి. ఇరవై ఒక్క బావిలలో వాటర్ ఉంటాయి. ఒక్కొక్క నది నుంచి ఒక్కొక్క వాటర్ కలిసి ఉంటాయి. ఆ వాటర్తో మనం స్నానం చేసిన తర్వాత మళ్ళీ మనకు రూమ్స్ ఉంటాయి. రూమ్స్లో మనం డ్రెస్ చేంజ్ చేసుకొని కొత్త బట్టలు వేసుకొని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఎక్కడైతే మనము గంగాజలం కాశీ నుంచి తీసుకొచ్చామో ఆ గంగాజలము డైరెక్ట్ మన రామేశ్వరంలోని రాముడు చేసిన విగ్రహమైన శివయ్య గారి మీద మనము ఆ గంగాజలం పోస్తే డైరెక్ట్ మనకు మోక్షం వస్తుందని నమ్మకం. సో అలాంటి ప్రాసెస్ చేస్తేనే కంప్లీట్గా మన తీర్థయాత్ర జరిగినట్టు, డైరెక్ట్ మనకు మోక్షం లభిస్తుందని నమ్మకం, విశ్వాసం. సో ఫస్ట్ మేము ఇక్కడ అందరం కలిసి మేము ఈ మన అగ్నితీర్థంలో స్నానం చేస్తున్నామండి. మధ్య మధ్యలో రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ స్టార్టింగ్లోనే రాళ్ళు ఉన్నాయి, బండరాళ్ళు. సో నేను చూసుకోలేదు. సో ఇక్కడ బాగా అలలు మాత్రం చాలా నెమ్మదిగా వస్తున్నాయి, నార్మల్గా వస్తున్నాయి. ఇక్కడ భక్తులు మాత్రం బాగా చాలామంది వచ్చారు. సముద్రంలో మనకు అలలు రావడం సహజమే. సో మనం నదిలో వెళ్ళినట్టు సముద్రంలో వెళ్ళాం. అలానే మా ఫ్రెండ్స్తో కలిసి అందరం వెళ్తున్నాం కాబట్టి చాలా ఎగ్జైట్మెంట్ అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. అగ్నితీర్థంలో మునకలు వేసిన తర్వాత పచ్చి బట్టలతోనే ఇలా వెళ్తూ ఉండాలి. ఇక్కడ మనకు availables rooms, number of rooms, hotels అవైలబుల్లో ఉంటాయి, మనం చూసుకోవచ్చు. అదే వెళ్ళేటప్పుడు మనం ఒక క్యానో ఏదైనా ఒకటి తీసుకోవాలండి. వాటర్ can తీసుకుంటే బెటరు, ఎందుకంటే మనకు బావులో ట్వంటీ వన్ వెల్స్లో స్నానం చేస్తాం కాబట్టి ఒక వాటర్ can తీసుకొని, నేను వాటర్ can తీసుకున్నాను. వాటర్ can తీసుకొని వెళ్తున్నాను. సో చాలా సంతోషం అనిపించింది. మనకు ముప్పై రూపాయలే ఉంటుందండి ఒక్కొక్క can. So మనము ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము.
అయితే మనం ఇప్పుడు మనం చూస్తుంది నార్త్ నార్త్ గేట్ అండి. మనం ఉత్తరం గేట్ నుంచి చూస్తున్నాము. ఇటు సైడ్ వెళ్తే ఈస్ట్ ఈస్ట్ గేట్ మనం చూసేది. సో అక్కడ మనకు రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఎక్కడైనా అండి ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు రూమ్స్ రూమ్స్ అవైలబుల్ ఉంటే మనకు లాకర్ లాకర్స్ కూడా మధ్య మధ్యలో ఉంటాయి. ఇక నా అండ్ చాలామంది తెలిసిన వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాగ్ లగేజ్ అలానే తీసుకెళ్తూ ఉంటారు. సో మేము కూడా అలానే లగేజ్ తీసుకెళ్ళాము, ఆ లాకర్లో పెట్టలేదు. సో మనకు మార్గం మధ్యలోనే మనకు అలాంటి సముద్రంలోకి సంబంధించిన గవ్వలు, ఐటమ్స్, దారాలు అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. పక్కనే మనం చూసుకోవచ్చు. ఇలా మనం వెళ్తూ ఉంటే మనకు మధ్య మధ్యలో ఇలా కనిపిస్తూ ఉంటాయి, కొబ్బరికాయలు కూడా ఉంటాయి. సో ఇక్కడ కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి, కొద్దిగా చూసుకొని తీసుకోండి. రామేశ్వరంలో మనకు స్పెషల్గా చెప్పుకోదగినది ఏంటంటే మనకు అగ్నితీర్థం ఉంటుంది. అలానే ఇరవై రెండు బావులు వాటర్ ఉంటుందండి. ఇరవై రెండు బావుల్లో వాటర్ ఉంటుంది. మనకు బకెట్ల చిన్న చిన్న బకెట్లతో అందరికీ తలస్నానం పోస్తూ ఉంటాడు. కొందరు ఆ ఇరవై రెండు బావులు క్యాన్లో పట్టుకొని తీసుకుంటారు. సో మేము ఇరవై రెండు బావుల నుంచి వాటర్ క్యాన్లో పట్టుకొని కూర్చున్నాము. ఇక స్నానం అంటే మనకు అక్కడనే మనం స్నానం అయిపోతుంది కాబట్టి ఆ స్నానం చేసిన తర్వాత బట్టలు అక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. కెమెరా ఫోన్ అలవ్ లేదు కాబట్టి తీయలేదు అక్కడ వీడియోలు. సో దాని తర్వాత కొత్త బట్టలు వేసుకొని సో లోపలికి టెంపుల్లోకి వెళ్ళామండి. దర్శనానికి ఎంటర్ అయ్యాము. టెంపుల్ మాత్రం కన్స్ట్రక్షన్ మాత్రం సూపర్ అండి, అమోఘం, అద్భుతం అని చెప్పొచ్చు. ఏ విధంగా అయినా చూస్తే తమిళనాడులో టెంపుల్స్ ద్రావిడ స్టైల్లో ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి కట్టడాలు మాత్రం. ఇవన్నీ త్రీ డీ పెయింటింగ్ అండి, సూపర్గా ఉంటాయి. ఒక్కొక్క దగ్గర త్రీ డీ శివలింగం కూడా ఉంటుంది. మనము ఏ విధంగా ఎక్కడి నుంచి త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్ కూడా రొటేట్ అవుతూ ఉంటుంది. మనం ఎలా తిరిగితే ఆ శివలింగం కూడా అలా తిరుగుతుంది. అలాంటి పెయింటింగ్ అద్భుతంగా ఇక్కడ ఉంటాయండి. స్పెషల్గా రామేశ్వరంలో ఈ టెంపుల్, ఈ వ్యూ మాత్రం చాలా అద్భుతం అండి. ఎప్పుడైతే నేను గర్భగుడిలోకి అడుగుపెట్టానో, టెంపుల్లోకి అడుగుపెట్టానో అమోహం, అద్భుతం, సంతోషం అనిపిస్తుంది. శివయ్యని ఎలా ఎప్పుడు దర్శనం చేసుకోవాలని ఎగ్జైట్మెంట్లో ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మనం చూసింది పార్వతమ్మ ఎంట్రన్స్. సో ఇక్కడ ఫోన్స్ అనేవి అలౌ లేదు, నేను నార్మల్గా చిన్నగా తీసుకున్నాను. శ్రీ పార్వతీ పరమేశ్వరుని దర్శనం అమోఘం అని చెప్పుకోవచ్చు. శ్రీరాముల వారు ఇక్కడే మనకు శివుడిని పూజించింది ఇక్కడే. సో రామ రాముడు శివుని పూజించాడు కాబట్టి రామేశ్వరంగా పేరు పొందింది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చి ఇక్కడ ఫోటోలు దిగాము. రామేశ్వరంలో మనకు టెంపుల్స్, రామేశ్వరం తర్వాత మనకు రాముల వారి పాదాలని, లక్ష్మణ తీర్థం అని, ధనుష్కోడి అని ఇలా ఇలా ఉంటాయండి. సో మనం చూడాల్సిన ప్రదేశాలు కూడా ఇంకా నాలుగైదు ఉంటాయి. సో అందులో మనము నెక్స్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీ రాముల వారి పాదాలు. శ్రీరాముల వారు ఇక్కడ పాదాలు పెట్టారు మొదట అని ఇక్కడ భక్తుల విశ్వాసం, చరిత్రక నమ్మకాలు. సో మేము ఇలానే అందరి కోసం ఇక్కడ వెళ్ళాము, చాలా అద్భుతంగా అనిపించింది. సో చాలామంది రామేశ్వరం వెళ్ళిన వారు రాముల వారి పాదాలు, లక్ష్మణ తీర్థాలు, ధనుష్కోడి, విభీషణుని పట్టాభిషేకము, అక్కడనే మనకు శ్రీ రామసేతు వాడిన ఒక రాయి కనిపిస్తుంది, గులకరాయి చూడొచ్చు. సో రాముల వారి పాదం దగ్గర నుంచి వ్యూ చూస్తుంటే చాలా అమోఘం అండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం ఎటు చూసినా మనకు సముద్రమే కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం మీకు శ్రీ రాముల వారి పాదాలు చూపిస్తున్నాను, చూడండి.
ఈ టెంపుల్లో ఎక్కడ ఎక్కడ ఫోన్స్ అలో లేదండి, అందుకోసం నేను దూరం నుంచి జూమ్ చేసి చూపిస్తున్నాను. శ్రీరాముల వారి పాదాలు ఇక్కడ అందరు ఇక్కడ మనం శ్రీరాముల వారి పాదాలు దర్శనం చేసుకున్నాక పైన వ్యూ ఉంటుందండి, పైనకి ఎక్కచ్చు. పైనకి ఎక్కిన తర్వాత వ్యూ చూస్తే మాత్రం అమోఘం, అద్భుతం అని చెప్పవచ్చు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఎలా చూసినా మనకు సముద్రమే కనిపిస్తుంది. సో ఇది ఎంట్రన్స్ దగ్గర మీకు చూపిస్తున్నాను మళ్ళీ వీడియో. మీకు పైకి ఎక్కిన తర్వాత ఇంకోటి చూపిస్తున్నాను. ఇది పైకి ఎక్కిన తర్వాత అండి, పైకి ఎక్కిన తర్వాత మనకు రామేశ్వరం టెంపుల్ చూడండి అది ఎలా ఉందండి. ఎక్కడ నుంచి చూసినా మనం ధనుష్కోటి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటే అక్కడ నుంచి అయినా మనకు రామేశ్వరం టెంపుల్ కనిపిస్తుంది. ఇది లైట్ హౌస్ కొత్త కొత్తగా కడుతున్నారు. సో మనకు ఏ యాంగిల్లో చూసినా మనకు సముద్రమే కనిపిస్తుందండి. కొద్ది వరకే మన భూభాగం కనిపిస్తుంది, మొత్తం భూమి అనేది తక్కువ ఉంటుంది. ఎటు చూసినా మనకు సముద్రమే, చుట్టుపక్కల మొత్తం సముద్రమే కనిపిస్తుంది. అక్కడక్కడ సముద్రము వచ్చిన నీళ్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. సో త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంతే అండి, మొత్తం సముద్రమే ఉంటుంది, అక్కడక్కడ భూభాగమే కనిపిస్తుంది. నాకైతే ఈ యాంగిల్ మాత్రం చాలా బాగా అనిపించిందండి, చాలా సూపర్ వ్యూ అనిపించింది. మనకు ఇది ఒక రామేశ్వరం వ్యూ పాయింట్ అని చెప్పుకోవచ్చు. టోటల్ మనకు సీ ఏరియా కూడా చూసుకోవచ్చు. నాకైతే అది చాలా అద్భుతంగా అనిపించింది. సో రామేశ్వరంలోని మనం టెంపుల్ చూద్దాం, రామేశ్వరం టెంపుల్. రామేశ్వరం టూర్ గురించి మీరు ఒకసారి ప్లాన్ చేసుకొని వెళ్ళాలనుకుంటే రామేశ్వరంలో చూడదగ్గ ప్రదేశాలు చెప్తున్నాను. ఒకటి పంబన్ బ్రిడ్జ్ అండి, స్టార్టింగ్లో ఉంటుంది. తర్వాత రామేశ్వరం టెంపుల్, నెక్స్ట్ వచ్చేసి మన అబ్దుల్ కలాం యొక్క సమాధి, తర్వాత అబ్దుల్ కలాం యొక్క హౌసు, ధనుష్కోడి అండి. ధనుష్కోడి దగ్గర మనకు విభీషణ్ పట్టాభిషేకం జరుగుతుంది. నెక్స్ట్ ధనుష్కోడిలో మనకు ఓల్డ్ రైల్వే స్టేషను, చర్చ్ ఉంటుంది. దాని తర్వాత మనకు last point five five hundred మీటర్స్లో మనకు లాస్ట్ పాయింట్ ఆఫ్ ఇండియా అంటే మన భారతదేశంలో లాస్ట్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి మనకు శ్రీలంక అనేది థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో అది మన పాయింట్ అండి, లాస్ట్ పాయింట్. సో దాని గురించి మనం ఒకసారి తెలుసుకుందాము. ఇలా మనం ఇప్పుడు ధనుష్కోడి వెళ్తున్నామండి. ధనుష్కోడి వచ్చి రామేశ్వరం నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మనకు మార్గం మధ్యలోనే విభీషణుని పట్టాభిషేకం కూడా ఉంటుంది. అంటే రావణాసురుని యొక్క తమ్మునికి ఇక్కడ శ్రీరాముల వారు పట్టాభిషేకం కూడా చేస్తారు. అక్కడే మనకు రామసేతులో వాడిన రాయి కూడా చూపిస్తారు. సో మనకు ఇక్కడ మనం వేలో వెళ్తుంది వచ్చేసి మనకు పక్కన ఇదంతా చూస్తుంటే మనకు హిందూ మహాసముద్రం అండి. ఇటు సైడ్ మనకు ఇంకో సైడ్ చూస్తుంటే మనకు బంగాళాఖాతం, అంటే బంగాళాఖాతం హిందూ మహాసముద్రము రెండు కలుసుకునే పాయింట్లోనే మనము లాస్ట్ పాయింట్ ఆఫ్ ఇండియా అని చెప్పుకుంటామండి. సూపర్ ఉంటుందండి ఆ వ్యూ మాత్రం. ఎటు చూసినా బ్లూ కలర్, ఇసుక బ్లూ కలర్తోనే చూస్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదండి మనకు ధనుష్కోడి జీరో పాయింట్ వన్ అంటే ధనుష్కోడి మనం ఇప్పుడు ఎంటర్ అయ్యామండి. ఇక్కడనే మనకు చర్చ్ ఉంటుంది, మనకు రైట్ సైడ్లో చర్చ్ ఉంటుంది, మనకు కనిపించేది లైట్ హౌస్. నెక్స్ట్ వచ్చేసి మనకు రైల్వే స్టేషన్ ఉంటుంది. సో అక్కడ నుంచి five hundred meters five hundred meters కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే మనకు రెండు సముద్రాలు కనిపిస్తాయండి. మనకు రైట్ సైడ్లో ఉంది హిందూ మహాసముద్రము, మనకు లెఫ్ట్ సైడ్లో ఉంది మనకు వచ్చేసి బంగాళాఖాతం అండి, బే ఆఫ్ బెంగాల్. సో ఈ రెండు పాయింట్లు మనకు అక్కడ టర్నింగ్ పాయింట్ దగ్గర కలుస్తూ ఉంటాయి. అది చూసిన వెంటనే మనకు ఒక అద్భుతమైన థ్రిల్లింగ్, ఎగ్జైట్మెంట్, హ్యాపీనెస్ ఎవరికి ఉండదండి. ఒక్కసారి మీరు అలాంటి ఎగ్జైట్మెంట్ రావాలి, చేయాలి అనుకుంటే మీరు ఇక్కడికి రండి, చూడండి. రెండు వైపులా మనకు సముద్రమే కనిపిస్తుందండి. ఇప్పుడు మనకు చూస్తూ ఉంటే సముద్రము ఆకాశము కలిసిపోయినట్టే కనిపిస్తుంది. చుట్టుపక్కల మొత్తం అంతే అండి. ఎటు చూసినా బ్లూ కలర్ బ్లూ కలర్ సంతోషంగా అనిపిస్తుందండి. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్, నేనైతే ఆగలేకపోతున్నా. ఎప్పుడెప్పుడు కార్ ఆపి లోపల సముద్రంలో వెళ్ళి జంప్ చేద్దామని, దుంకుదామని అనుకుంటున్నాను. ఫుల్ హ్యాపీ అనిపిస్తుందండి నాకైతే. ఇలాంటి ఇంకోసారి మిస్ చేసుకోవద్దు, మీరు కూడా రండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సో ఇదండి మనకు నేషనల్ ఎంబెల్ ఇక్కడ పెట్టారు. సో మన లాస్ట్ పాయింట్ ఆఫ్ ఇండియా అంటే ఇది ఒక లాస్ట్ పాయింట్ అని ఇక్కడ పెట్టారు. సో మనకు అక్కడ కనిపిస్తుంది కదండి, అదంతా రామసేతు అండి. రామసేతు అక్కడ నుంచే స్టార్ట్ అయింది. బంగాళాఖాతం మనకి ఎటు చూసినా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే శ్రీరాముల వారు ఇక్కడ మనకు రామసేతు నిర్మించినప్పుడు అలల వల్ల రాళ్ళు కొట్టుకుపోయేవి. అప్పుడు శ్రీరాముల వారు బాణం తీసి ఇక్కడ మనకు కొట్టడం జరిగిందంటే బాణము సముద్రంలో వేయడం వల్ల సముద్రం ఎప్పుడు మనకు ప్రశాంతంగా ఉంటుందండి. అదే మనకు ఇంకో పక్కన మన హిందూ మహాసముద్రం ఉందండి. హిందూ మహాసముద్రంలో అలలు మాత్రం చాలా ఘోరంగా వస్తాయి. ఇక్కడ మనకు కాషన్ కూడా ఇచ్చారు, మనకు బోర్డు కూడా పెడతారు. ఇది హిందూ మహాసముద్రంలో అల అలలు బాగా వస్తాయి. సో అలలో మనం కొట్టుకుపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి డేంజరస్ ఉంటుంది. సో బీ అలర్ట్గా, హ్యాపీగా, కేర్ఫుల్గా స్విమ్మింగ్ అయినా అక్కడ సముద్రంలో ఆడుకోవచ్చు అని మనకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఫాలో అవ్వాలి. సో అండి, నేను ఫైనల్గా నేషనల్ యాంబెల్ దగ్గర మనము కూర్చున్నాను. ఎటు చూసినా అండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ నాకు ఎప్పుడు కూడా వాటరే కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, ఇదంతా మనం చూసేది హిందూ మహాసముద్రము, ఇదంతా బంగాళాఖాతం. చూడండి, బంగాళాఖాతం మనకు నార్మల్గా మనకు ప్రశాంతంగా కనిపిస్తుంది, అలలు మాత్రం చాలా తక్కువ వస్తాయి. అదే మన హిందూ మహాసముద్రం చూడండి, చాలా ఎక్కువ వస్తాయి. రామసేతు చూడండి, రామసేతు అది మీది రామసేతు మీకు కనిపిస్తుంది. అక్కడ మనకు రామసేతు చాలా అయింది. అక్కడ మనకు శ్రీలంక ఇండియాకు బార్డర్ కూడా ఉంటుందండి. ఇక్కడ నుంచి మనం చూడొచ్చు, టెలిస్కోప్లో ఇరవై రూపాయలు ఇస్తే మనకు రామసేతు చూపిస్తాడు. ఇదంతా రామసేతు అని చూపిస్తాడు. ఇది ఎక్కడి నుంచే రామసేతు అని స్టార్ట్ అయ్యింది. మనకు పద్దెనిమిది కిలోమీటర్లు ఏమో ఉంటుంది. పద్దెనిమిది కిలోమీటర్ల దగ్గర మనకు మన శ్రీలంకకు ఇండియాకు బార్డర్ ఉంటుంది. సో రామసేతు అక్కడ స్టార్ట్ అయింది అన్నట్టు. రాముడు తిరిగిన ప్రదేశాల్లో తిరగడము, రామసేతు దగ్గర నిలబడి కూర్చోవడము, రామసేతులో వాడిన ఒక బండను నా తలపైన పెట్టుకోవడము, రామేశ్వరం రాముడు నిర్మించిన శివుణ్ణి నేను తాకడము, పూజించడము, ధ్యానం చేయడము. సో ఇదంతా ఒక హిస్టారికల్ ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చండి. ఏదైనా మనము అనుకున్నది కాదండి, భగవంతుడు మనకు చేయాలనుకుంటే చేపిస్తాడు. నాకైతే అదొక గట్టిగా నమ్ముతాను.
ఇక ఫైనల్గా మేమైతే సముద్రం దగ్గరికి వెళ్ళామండి, హిందూ మహాసముద్రం దగ్గరికి. ఇక పక్కనే కూర్చొని అక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకున్నాము ఫర్ మెమరబుల్ మూమెంట్ కోసం. సో సముద్రం, ఇది హిందూ మహాసముద్రం. ఇక్కడ మనకు రెడ్ అలర్ట్ పెట్టారు. సో సైక్లోన్స్ అనేవి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. మళ్ళీ సముద్రం లోపలికి కూడా వెళ్ళొద్దు, ఆల్మోస్ట్ అలలు చాలా వేగంగా వచ్చి తీసుకొని వెళ్ళిపోతాయని చెప్తున్నారు మైక్లో. సో అలాంటప్పుడు మనం కేర్ఫుల్గా ఉండాలి. సో చాలామంది వచ్చారండి. ఇక్కడ ఫుల్ ఎండ కొడుతూ ఉంది, మళ్ళీ వేడి కూడా బాగా ఉంది. చాలామంది గొడుగులు పట్టుకొని వచ్చారు. కొందరు అయితే అవి మాకు అవసరం లేదన్నట్టు, వర్షం పడ్డా ఏం పడ్డా మాకు అవసరం లేదు, మాకు మాత్రం సముద్రంలో ఎంజాయ్మెంట్, సముద్రంలో తడవాలి, దుంకాలి, ఎంజాయ్మెంట్ చేద్దామని అనుకుంటున్నారు. అలాంటి చిన్న చిన్నపాటి వీడియోలు కూడా చిన్న చిన్నగా తీసుకున్నారు చాలామంది. సో నేను రెండోసారి రామేశ్వరం రావడము, ఇలా రెండోసారి ఈ పాయింట్కు ప్రదేశానికి రామసేతు దగ్గరికి రావడం చాలా అద్భుతం, అమోఘం అనిపించిందండి. నేనైతే నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీలుంటే మళ్ళీ నాకు కుదిరితే మళ్ళీ నేను రావడానికి సిద్ధపడతాను, ఇష్టపడతాను. ఈసారి నేను నా ఫ్యామిలీని తీసుకెద్దామని చూస్తున్నాను. సో ఇలా మెమరబుల్ మూమెంట్ కోసం కొన్ని ఫోటోలు కూడా దిగాను. సముద్రంలో దిగిన ఫోటోలు చాలా అద్భుతం అనిపిస్తుంది. సో అక్కడ నుంచి మేము వచ్చేసామండి. ఇక్కడ మనం చూడదలిచిన ఇంకో ప్రదేశము చర్చ్ అండి. ఇది ఓల్డ్ చర్చ్ అంటారు. సో అప్పట్లో ఇక్కడ వరదలు రావడం వల్ల ఎయిటీన్ ఫార్టీ సెవెన్ సంథింగ్ ఏదో రీజన్ వల్ల పెద్ద ఫ్లడ్స్ వచ్చాయండి. సునామీ వల్ల మొత్తం కొట్టుకుపోయావు. అప్పుడు అంతకుముందు కూడా ఒక సునామీ వచ్చింది. మొత్తం కొట్టుకుపోవడం వల్ల మొత్తం railway station, post office, church, police station ఉంటాయండి ఇక్కడ. ఇందులో మనం చూడదగ్గది చర్చ్. ఇప్పటికీ ఆ కట్టడం అలానే ఉంది, అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని మనకు షాప్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి చూద్దామండి చర్చ్ అనేది ఎలా కట్టారు, అప్పటి కాలంలో కట్టడం అనేది ఏ విధంగా ఉంది, ఎలా ఉందో ఒకసారి చూద్దాము. ఆల్మోస్ట్ ఇక్కడ ఇసుక పైన కట్టడం అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఇసుకలో కట్టడం అద్భుతంగా అనిపించింది నాకైతే. సో సునామీ వల్ల మొత్తం ఈ చర్చి, రైల్వే స్టేషన్ అన్నీ కొట్టుకుపోయాయి. ఇక అన్నీ పరీక్షించి చూస్తే మాత్రం అన్నీ గులకరాళ్ళే కనిపించాయండి. నార్మల్గా మన ఇటుకల్లాగా కాదు, అన్నీ ఇవి నార్మల్ సముద్రం దగ్గర రాళ్ళు దొరుకుతాయి కదండి, ఆ రాళ్ళతో మొత్తం కట్టడం జరిగింది. ఇప్పటికీ చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి. నేను చూస్తే షాక్ అయ్యాను. ఆ కట్టడం మాత్రం అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ అందరూ ఇప్పటికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. Tourist place, one of the tourist place కాబట్టి చాలామంది వస్తారు. ఇక్కడ ఆరు ఆరు అయిందంటే మాత్రం ఎవ్వరు ఉండరండి. ఈవినింగ్ సిక్స్ వరకు అందరూ మొత్తం ఖాళీ చేస్తారు. అందుకోసం ఇక్కడ ఎలాంటి పర్మనెంట్ ప్లేస్ అని లేదు, జస్ట్ టెంపరవరీ టూరిస్ట్ వస్తారు కాబట్టి ఏదో చిన్నపాటి షాపులు పెట్టుకొని సముద్రం మీద వచ్చే ఆదాయంతోనే బతుకుతూ ఉంటారు. ఇక్కడ మనకు రకరకాల ఐటమ్స్ ఉంటాయండి. ముత్యాలు, చైన్స్, పగడాలు, సంథింగ్ రకరకాల ఐటమ్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ చర్చి పక్కల మనకు అన్ని షాప్సే ఉన్నాయి. దీని తర్వాత మనము చూడదగ్గ ప్రదేశము కోదండరామ్ టెంపుల్ అండి. అంటే ఇక్కడ మనకు విభీషణ్కి రావణాసురుని సంహరించిన తర్వాత విభీషణ్కి పట్టాభిషేకం జరిగింది ఇక్కడేనండి. సో ఇక్కడ ఈ టెంపుల్ ఇక్కడ మనకు ప్రాధాన్యత ఉంది టెంపుల్లో. ఇక్కడ మనం చూస్తుందంతా బంగాళాఖాతం మహాసముద్రం అండి. సో సముద్రం దగ్గరనే మనకు శ్రీరాముడు విభీషణ్కి పట్టాభిషేకం చేసింది ఇదే ప్లేస్లో అని శాస్త్రాలు, పురాణాల కథల ప్రకారం చెప్పడం జరిగిందండి. ఇది కోదండరాం టెంపుల్ అంటారు. సో మనకు రాముల వారు పట్టాభిషేకం, రాముడు, లక్ష్మణుడు, మన సీతామాత అండ్ మన ఆంజనేయ స్వామి ఉంటారు. పట్టాభిషేకం విభీషణునికి చేస్తున్నట్టు లోపల లోపల ఫోన్ అనేది not allowed, అందుకోసం నేను అక్కడ వీడియో తీయలేకపోయాను. సో బయటకు వచ్చేసాను. బయట మనకి ఇక్కడ టెంపుల్ ముందటనే రామసేతులో వాడిన ఒక రాయి ఉంటుందండి. ఆ రాయిని మనం చూడొచ్చు. రామసేతులో వాడిన రాయిని మనం చూస్తున్నామంటే మన జన్మ ధన్యమైనట్టే అనిపిస్తుంది నాకైతే. సో ఇక్కడ మనకు గురు రాయిని నెత్తి మీద పెట్టి జై శ్రీరామ్ అనిపించి అందులో మనకు మొక్కిపిస్తారండి. జై శ్రీమన్నారాయణ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ అనిపిస్తారు. తర్వాత నేను కూడా వెళ్ళాను, నాకు కూడా పెట్టుకున్నాను. నాకు ఒక జన్మ ధన్యమైంది అనుకుంటున్నాను, నా పాపాలన్నీ పోయినాయి అనుకుంటున్నాను. ఈ రాయి నా నెత్తి మీద పెట్టుకున్నప్పుడు చాలా బరువు అనిపించిందండి. తర్వాత నేను అది ఒకసారి వాటర్లో వేయమంటే వేశారు. సో రాయి అనేది నిజంగా బయటకే వచ్చిందండి. నేనైతే అమోఘం అద్భుతం అనిపించింది. ఇలాంటి సంఘటనలు ఆ కాలంలో జరిగినాయంటే మళ్ళీ ఇప్పుడు నేను కళ్ళారా చూడడం అంటే ఇదే నా మొదటిసారి. నేనైతే నమ్మలేకపోయాను. సో నాకైతే అద్భుతం, హ్యాపీ, సంతోషం అనిపించింది దర్శించుకోవడం. రామేశ్వరంలో మరో చూడదగ్గ ప్రదేశం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి ఇల్లు అండి. మన భారత రా మాజీ రాష్ట్రపతి, భారతరత్న గ్రహీత, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా అని చెప్పుకోవచ్చండి. మన భారతదేశానికి ఎన్నో గర్వకారణంగా ఎన్నో అద్భుతమైన రాకెట్లను, మిసైల్స్లను అందించిన మహా గొప్ప వ్యక్తి అండి. ఇక్కడ మనకు అబ్దుల్ కలాం గారు చిన్ననాటి నుంచి చనిపోయేంత వరకు మన దేశం కోసం సేవలు అందించిన ప్రతి ఒక్క వస్తువు కానీ ఇక్కడ ఉంటుందండి. చిన్నప్పుడు స్కూల్లో ఫోటో దిగిన ఫోటోలు కానీ, అండ్ మన కాలేజీలో దిగిన ఫోటోలు కానీ, అతను చదువుకున్న సర్టిఫికెట్లు కానీ, అతను.